చాలా కాలం క్రితం ఒక చిన్న రాజ్యం ఉండేది. దానిని అరణ్యరాజ్యం అని పిలిచేవారు. ఆ రాజ్యం రాజు వీరకేసరి, ధైర్యం, న్యాయం కలిగిన మహానాయకుడు. ఒక రాత్రి అడవిలో ఒక విచిత్రమైన అగ్ని వెలుగు మెరిసింది. ప్రజలు భయపడ్డారు. రాక్షస శక్తి లేచింది అని కేకలు పెట్టారు. రాజు తన సైనికులతో అడవిలోకి ధైర్యంగా బయలుదేరాడు. లోతైన అడవిలో చెట్లు మాటలాడినట్లు నది చంద్రకాంతిలో వెండివలే మెరిసింది. ఒక పాత దేవాలయం రహస్య ద్వారం తెరుచుకుంది. లోపల ఒక పటం మెరిసింది. రాజు, సైనికులు, వన్యప్రాణులు, ఉచ్చు మాయాజాలాలు ఎదుర్కొన్నారు. చివరికి వారు ఒక బంగారు మహల్ను చేరుకున్నారు. అక్కడ ఒక అద్భుతమైన క్రిస్టల్ వెలుగుతో మెరిసింది. రాక్షస శక్తి దానిని దోచుకోవడానికి వచ్చింది. కాని రాజు తన బంగారు ఖడ్గంతో పోరాడి చివరికి గెలిచాడు. ఆ క్రిస్టల్ వల్ల రాజ్యంలో శాంతి, ఆనందం నిండిపోయాయి. అరణ్యరాజ్యం ఎప్పటికీ సాహసం, ధైర్యంకి చిహ్నంగా నిలిచింది.